Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికైతే పెట్టుబడి సాయం గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వ రైతు బంధు కాస్త రైతు భరోసాగా పేరు మార్చి ఎకరానికైతే పదహైదు వేలు ఇస్తామని చెప్పారు. కాబట్టి రెండు విడతల్లో తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి మనకైతే తొలి విడత సంబంధించి ఏడు వందలు డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఏ పత్రాలు కావాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. అంటే టాపిక్ తెలియపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పింది. మొత్తానికైతే గత నెల నుంచి మనకైతే ఇంటింటికి అయితే సర్వే అయితే చేస్తున్నారు. మనకైతే అర్హుల జాబితా సిద్ధం చేస్తున్నారు. రైతు బంధు సంబంధించింది అంటే గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి అర్హుల జాబితా సిద్ధం చేశారు. మొత్తానికైతే నెల నుంచి మనకైతే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి ప్రతి జిల్లాలో మనకైతే సర్వే పూర్తి చేశారు. సర్వే పూర్తి చేసిన తర్వాత అర్హుల జాబితా సిద్ధం చేశారు. మొత్తానికైతే రైతుల నుంచి అయితే విమర్శ అయితే వస్తున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మొదటిగా ఐదు ఎకరాలు అయితే విడుదల చేస్తామని చెప్పారు రైతు బంధు సంబంధించింది. మళ్ళీ ఇప్పుడు పది ఎకరాలు అయితే విడుదల చేస్తున్నారు. ఎందుకంటే రైతుల నుంచి అయితే విజ్ఞప్తులు అయితే వచ్చాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఏ నేపథ్యం ఐదు ఎకరాలు కాస్త పది ఎకరాలకి అయితే రైతు బంధు డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనకైతే డబ్బులు అయితే త్వరగా విడుదల చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే రైతులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి ఏ నేపథ్యం రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి కొన్ని గంటల్లో మనకైతే ఈ రైతు బంధు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభాసం చెప్పచ్చు. మొత్తానికి అయితే పది ఎకరాలు అయితే ఎవరికైతే ఉందో ఎకరానికి ఏడు వందలు చొప్పున డబ్బులు విడుదల చేస్తారు తొలి విడత భాగంగా. మొత్తానికి అయితే పది ఎకరాలు అయితే ఉంటే డెబ్బై ఐదు వేలు అయితే డబ్బులు వస్తుంది పది ఎకరాలు కాస్త. కాబట్టి మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ఈ నాలుగు పత్రాలు రెడీ చేసుకోండి. ఈ నాలుగు పత్రాలు ఉంటేనే మీకైతే డబ్బులు విడుదల చేస్తారు. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే డబ్బులు విడుదల చేయరు. కాబట్టి మొత్తానికైతే పది ఎకరాల లోపు ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున మరి కాసేపట్లో రైతు బంధు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికైతే సర్వం సిద్ధం చేసింది, అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది. కాబట్టి మీరు కూడా సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching, thank you.